రెడ్డి గారిని కాలం కాటేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కాలం కాటేస్తుంది. ఆయన ఏవైతే చేసినటువంటి తప్పులు ఆయనని ఇప్పుడు కాటేస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులే ఆయన్ని కాటేస్తున్నారు అని అంటే కొంత ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. రెండు అంశాలను గమనించాలి. ఆయన అసెంబ్లీకి రాకుండా తనంతట తానుగా ఆయన్ని కాటేసుకున్నారు. మండలికి వెళ్ళినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీలు ఆయన్ని కాటేస్తున్నారా అన్న అనుమానం కలుగుతుంది. ఇది చాలా కొంచెము గమనించాల్సినటువంటి, విశ్లేషించాల్సినటువంటి అంశం. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని మండలి సభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీలు కాటేయటం ఏంటి? అరే, ఆయన కోసం వాళ్ళు వచ్చి పోరాడుతుంటే, వాళ్ళు ఆయన కోసం వచ్చి యుద్ధం చేస్తుంటే, వాళ్ళు ఆయన కోసం వచ్చి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే అని అనుకుంటాం. కానీ వీటన్నిటి వెనక వాళ్ళందరూ ప్రశ్నించినట్లుగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని కాటేస్తున్నారా, లేదా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగానే నడుస్తున్నారా, లేక అసలు వైఎస్ఆర్సీపీ పార్టీనే ఖాళీ చేసేటువంటి ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారా అన్న అనుమానాలు చాలా బలంగా కలుగుతున్నాయి. రెండు ఉదాహరణలతో ఆ అంశాలు ఏంటి అనేది మనం ప్రజల ముందు పెడదాం. ప్రజలు వాటిని విశ్లేషించుకుంటారు. ప్రజలు వాటికి సమాధానం మనం చెప్పింది కరెక్టా కాదా అనేటువంటి అభిప్రాయాలకు వస్తారు. ఇది గమనించాల్సినటువంటి అంశం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకే ఉంటుంది, కార్యకర్తలకే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకత్వమే దీన్ని గమనించాలి. ఎందుకనంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు మొత్తం శాసన మండలిలో, కౌన్సిల్లో 58 మంది సభ్యులు ఉన్నారండి. గమనించాల్సిన అంశం, మండలిలో మొత్తం 58 మంది సభ్యులు ఉంటారు. అందులో 31 మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి సభ్యులు, 8 మంది వాళ్ళు నామినేటెడ్ చేసినటువంటి వాళ్ళు 8 మంది, అంటే సుమారు 39 మంది. కానీ 8 మందికి వాళ్ళకు ఓటింగ్ అనేది పక్కన పెడితే 31 మంది వాళ్ళు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు తన మనుషులుగా ఎంపిక చేసినటువంటి వాళ్ళు 31 మంది ఉన్నారు. మరి ఈ 31 మంది శాసన మండలి సభ్యులు ఉన్నప్పుడు మొత్తం 58లో తెలుగుదేశం పార్టీకి 9 మంది సభ్యులే ఉన్నారు. ఇండిపెండెంట్లు ఒక 4 ఉన్నారు, పీడిఎఫ్ సభ్యులు 2 ఉన్నారు, జనసేన పార్టీ 1. అంటే కూటమి ప్రభుత్వానికి 10 మంది ఉన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీకి 31 ఉన్నారు. అంటే హయ్యెస్ట్ మెజారిటీ సభ్యులు ఉన్నటువంటి వైసీపీ.
వైసీపీ.
మరి వైఎస్ఆర్సీపీ పార్టీ 31 మంది ఉన్నప్పుడు శాసనసభలో ఆమోదం చెందినటువంటి బిల్లులు శాసన మండలిలో వ్యతిరేకిస్తారు కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పాస్ చేసినటువంటి బిల్లుని శాసనసభలో, శాసన మండలిలో, మరి అదే బిల్లులు శాసన మండలిలో రద్దవుతూ ఉంటే, ఆమోదం పొందుతూ ఉంటే కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి ఏం జరుగుతుంది? Simple. Number one first bill, NTR health university పేరు మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అనేటువంటి దాన్ని నామకరణం చేశారు. ఎవరు?
కూటమి
జగన్మోహన్ రెడ్డి గారు.
ఫస్ట్ యా
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ విజయవాడలో ఉన్నటువంటి ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టారు.
దాన్ని మార్చి. ఎస్, అవును
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభలో, శాసన మండలిలో రెండింటి దగ్గర వైఎస్ఆర్ పేరు మార్చి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా దాన్ని బిల్లుని ఆమోదించారు.
అవును
మరి శాసనసభలో అంటే 164 మంది సభ్యులతో బలంగా ఉన్నటువంటి ప్రభుత్వం అంగీకరించబడింది అనుకోవచ్చు. కానీ శాసన మండలిలో 31 మంది సభ్యులు ఉన్నటువంటి శాసన మండలిలో ఎలా ఆమోదం పొందింది? ఏది <clears throat> Jaganmohan Reddy గారు చాలా ప్రెస్టేజియస్గా రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండాల్సిందే అని అప్పుడు పెద్ద యుద్ధం జరిగింది, చాలా పెద్ద విమర్శలు వచ్చినాయి. అసలు ఎన్టీఆర్ గారి పేరు మార్చడం సమంజసమేనా ప్రశ్నించారు, ఇంత తప్పు అని చెప్పని అందరూ కూడా ప్రశ్నించారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఈ బిల్లుని ఆ రోజు ఎవరైతే మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు, మరి ఈ సభలో ఆ సభలో రెండింటి దగ్గర పాస్ అయినటువంటి ఆ బిల్లు ఇప్పుడు శాసన మండలిలో ఈ పేరు మార్చినప్పుడు వీళ్ళు అబ్జెక్ట్ చేస్తే ఆ బిల్లు పాస్ కాకూడదు కదా, ఆ బిల్లు రిజెక్ట్ అవ్వాలి కదా.
అవునండి,
కానీ శాసన మండలిలో కూడా అత్యధిక సభ్యులు మెజారిటీ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు ఆమోదంతో కూడా ఈ బిల్లు పాస్ అయింది, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ బిల్లు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీలు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారా, లేక వైఎస్ఆర్సీపీ పార్టీకి ద్రోహం చేసే విధంగా పనిచేస్తున్నారా, లేక వైఎస్ఆర్సీపీ పార్టీని కాటు వేసే విధంగా పనిచేస్తున్నారా అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి. అందరు సభ్యులు అని నేను అన్ను, అందరు సభ్యులు అని నేను అన్ను. కొంతమంది సభ్యులు వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఎన్టీఆర్ పేరు పెట్టడం సమంజసం అని భావించి ఉండవచ్చు, లేదా కొంతమంది సభ్యులు గైర్హాజరయ్యి ఉండవచ్చు, కొంతమంది సభ్యులు మనకెందుకులే మనం కూడా కూటమిలోకి వెళ్ళిపోయి జాయిన్ అయిపోదాము, ఈ బిల్లుకి మనం గనక ఆమోదం తెలియజేస్తే మనకు అక్కడ లైన్ క్లియర్ అయిపోతుందని కొంతమంది భావించి ఉండవచ్చు. కొంతమంది వాళ్ళ మీద ఉన్నటువంటి ఏమైనా వ్యక్తిగతమైనటువంటి అంశాలు, వివాదాలు, వాటి నేపథ్యంలో ప్రభుత్వ సహకారం అందుతుందని కొంతమంది భావించి ఉండవచ్చు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి కాటు వేద్దాము అని భావించి ఉండవచ్చు. ఏదైనా కావచ్చు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు అబ్జెక్ట్ చేసినట్లయితే, వ్యతిరేకించినట్లయితే ఆ బిల్లు అక్కడ ఆగిపోయేది. కానీ ఆ బిల్లు పాస్ అయింది.
పాస్ అయింది,
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సభ్యుల్ని మండలికి పంపించి, లేదా వాళ్ళ సభ్యులు మండలికి వచ్చి ఎన్టీఆర్ పేరు పెట్టేందుకు వాళ్ళు వాళ్ళంతట వాళ్ళుగా సమ్మతించి నిలబడి, సరే నిలబడ్డారా లేదా
అంగీకారం తెలిపారు,
అంగీకారం తెలిపేశారు. నెంబర్ 1. నెంబర్ 2, ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం. ఆ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే రాజుగారు, మనము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాక్ట్ని తీసుకొచ్చి ఆ యాక్ట్లో ఆయన ఆ పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేసుకొని వాటన్నిటినీ ప్రజలకు అందజేసేటువంటి ప్రయత్నం చేశారు. దానికి ఆ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాటన్నిటినీ తీవ్రంగా వ్యతిరేకించారు. వాటన్నిటిని చించి ఈ యాక్ట్ని రద్దు చేస్తాము అని చెప్పారు. ఒక్కసారి ఆ బయట చంద్రబాబు నాయుడు గారి బయట ఆ విజువల్ ఉంటే ఒక్కసారి ప్లే చేయండి.
ఏం చేద్దాం? ఈ పుస్తకం వదిలేద్దామా? వదిలేద్దామా? ఇప్పుడే చిత్తు చిత్తుగా చేసి చెత్త బుట్టలో పారేద్దాం. ఏం చేద్దాం? ఈ పుస్తకం వదిలేద్దామా? వదిలేద్దామా? ఇప్పుడే చిత్తు చిత్తుగా చేసి చెత్త బుట్టలో పారేద్దాం. ఏం చేద్దాం?
రైట్, ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
Titling act.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఆ బిల్లుని శాసనసభలో దాన్ని అంగీకరిస్తే బలం ఉంది కాబట్టి శాసన మండలిలో మరి వ్యతిరేకించాలి కదా. శాసన మండలిలో కూడా ఆ బిల్లు ఆమోదం పొందింది. మరి 31 మంది సభ్యులు ఉన్నటువంటి బిల్లు ఎలా ఆమోదం పొందిండిద్ది? ఒకటి వైఎస్ఆర్ గారి పేరు, రెండు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆయన ఫోటోతో ఉన్నటువంటి పేరు. మరి ఈ రెండు ఎగిరిపోయినాయి. మండల్లో అలా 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 అనేశారు. ఎలా సాధ్యమైంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన స్వయం కృతాపరాధంతో, అంటే ప్రజల ఆమోదం లేనటువంటి ఆయన నిర్ణయాలని ప్రజల మీద రుద్దటంతో వాటిని ఇప్పుడున్న ప్రభుత్వం వాటిని రద్దు చేస్తుంది. దీనికి సభ్యులు కూడా ఆమోదం తెలియచేస్తున్నారు. ఇప్పుడు ప్రజా ఆమోదంతో జరిగినటువంటి ఈ ప్రజల అభిష్టానికి అనుగుణంగా జరిగినటువంటి వాటిని ఎవరు రద్దు చేయరు. ప్రజల వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రజలు ఏదైతే అసహ్యించుకున్నారో వాటి విషయంలో సభ్యులు కూడా సైలెంట్గా ఉండాల్సిందే. అందుకనే వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులే వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని కాటేస్తున్నారా అనేటువంటి ప్రశ్న ఇందుకు ఉత్పన్నమవుతుంది.